హాయ్ ఫ్రెండ్స్, సమ్మర్ వచ్చేసింది కదండి. మనం కాసిన మిరియాలు, జీలకర్ర, సాల్ట్ వేసుకొని మెత్తటి పౌడర్ చేసి పెట్టుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే కనుక మనం నిమ్మకాయ సోడాకి, మజ్జిగకి అప్పుడప్పుడు చాలా బాగా వాడుకోవచ్చండి. ఒక్కసారి ఇలా చేసి పెట్టుకున్నామంటే సమ్మర్ మొత్తం వాడేసుకోవచ్చు. మూత టైట్గా ఉన్న డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఎక్కువ కాలం నిలువ ఉంటుందండి. ఇప్పుడు మనం మజ్జిగ కలుపుకుందాం. చూసారా, ఒక గ్లాస్లో మనం ముందే పౌడర్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పౌడర్ కొద్దిగా వేసుకొని నిమ్మకాయ పిండేసుకొని, అలాగే సబ్జా గింజలండి. సబ్జా గింజలు ఒక టెన్ మినిట్స్ ముందు నానబెట్టేసుకున్నామంటే కనుక సబ్జా గింజలు రెడీ అయిపోతాయి. నా ఇప్పుడు మనం పెరుగు బాగా చిలుక్కున్న మజ్జిగ వేసేసుకుందాము. మజ్జిగ గ్లాసులో వేసుకున్న తర్వాత చల్లని వాటర్ కలిపేసుకొని కొన్ని పుదీనా ఆకులు వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందండి. కొన్ని పుదీనా ఆకులు వేసుకుందాం. ఇప్పుడు స్ట్రా వేసేసి ఇంకొకసారి మిరియాలు, జీలకర్ర, సాల్ట్ పౌడర్ చల్లేసుకుందాము. అలాగే రెండు ఐస్ క్యూబ్స్ అండి. ఐస్ క్యూబ్స్ రెండు వేసేసుకుంటే చల్లగా ఉంటుంది. ఇప్పుడు టేస్టీగా, హెల్తీగా, పొట్టకి చల్లగా, వేసవి తాపం తగ్గేట్టుగా మజ్జిగ రెడీ అయిపోతుంది. అందరూ మజ్జిగను తాగేసేయండి.